రానున్న ఎన్నికల్లో Ycp గెలుపు ఖాయమని Ycp తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా ధీమా వ్యక్తం చేశారు. రాజాగారి తోటలో శుక్రవారం జమాయతుల్ ఉలమా ఆధ్వర్యంలో ముస్లిం మత పెద్దల ఆత్మీయ సమావేశం జరిగింది. నూరి ఫాతిమా ఈ సమావేశంలో పాల్గొని మాట్లాడుతూ ముస్లింల రిజర్వేషన్ పై స్పష్టమైన వైఖరిని ప్రకటించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. రిజర్వేషన్ అంశంపై గళం ఎత్తడంలో చంద్రబాబు విఫలం చెందారని విమర్శించారు. జమాయతుల్ ఉలమా Guntur ఆర్గనైజర్ ఇస్మాయిల్, సెక్రటరీ ఖారీ ఉస్మాన్ మాట్లాడుతూ ముస్లిం సమాజమంతా Ycp ని గెలిపించడానికి సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ముఫ్తీ అబ్దుల్ బాసిత్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు మరి మజ్లిస్ ఉల్మా కానీ లేకపోతే జమాయతుల్ ఉల్మా వాళ్ళంతా మరి జగన్మోహన్ రెడ్డి గారిని మొన్న కలవడం జరిగింది. అయితే ప్రతి ఒక్క విషయంలో మీరు చూసుకుంటే ఎందుకు కలిశారు అనే వాటికి ఒకే ఒక సమాధానం ఏంటంటే, మేము ముస్లింలము, మేమందరం కలిసి ఇండియన్స్ అని చెప్పి చెప్పుకోవడానికి నిజంగానే మేము గర్వంగా ఉన్నాము, మేమందరం కలిసికట్టుగా ఉన్నాము, మేము మమ్మల్ని ఎందుకు విడదీస్తున్నారు? మేము ఈరోజు మీరు చూసుకుంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఒక ఎక్స్ సీఎం మరి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి ఏమన్నారంటే, నేను ఖచ్చితంగా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడతాను, బీజేపీ వాళ్ళతో మాట్లాడి దాన్ని ఫైట్ చేసి తీసుకొని వస్తానన్నారు. కానీ ఆయనతో కలిసి ఉన్న కూటమిలో కలిసి ఉన్న బీజేపీతో వీళ్ళు వెళ్ళి చెప్పకండి, ఆ చెప్పకండి కాదు చెయ్యకండి, మా వాళ్ళు ఉన్న నైన్ పర్సెంట్ మైనారిటీస్ ఇబ్బంది పడుతున్నారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది వాళ్ళ హక్కు అని చెప్పి చెప్పలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే మీరు సభలోనే చెప్పారు, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి నేను ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్తాను, కోర్టులో వేస్తాను, దాన్ని ఎలాగైనా నేను ఖచ్చితంగా ఆపుతాను, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేయడానికి నేను ఒప్పుకోను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ధైర్యవంతుడిగా ఒక మైనారిటీలకి అడ్డుగా నుంచొని కంచుగా నుంచొని మా అందరికీ తోడున్నారు. మరి అలాగే నిజంగానే అలాంటి వ్యక్తికి తోడుంటేనే దాదాపుగా నైన్ పర్సెంట్ ఉన్న మైనారిటీస్కి న్యాయం జరిగినట్టుంటుందని, అలాగే AndhraPradesh ని కాపాడుకోగలమని ఈ రోజున్న మేము నైన్ పర్సెంట్ ఉన్న మైనారిటీస్ కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఆలోచిస్తున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి మైనారిటీస్ పట్ల ఏ విధమైన మరి వాళ్ళ మీద ఉన్న ప్రేమ, ఆప్యాయత కానీ, దృష్టి కానీ, వాళ్ళ సంక్షేమం కానీ, వాళ్ళ అభివృద్ధి కానీ ప్రతి విషయంలో కూడా మా అందరికీ తోడున్నారు. మైనారిటీసే కాదు, మీరు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అని చెప్పి ప్రతి దాంట్లో కూడా మేమందరం కలిసే ఉన్నాము, ప్రతి కుటుంబంలో కూడా నేను ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంకేతం అయితే ఇచ్చారు. మీరు ఈ వ్యత్యాస చూడండి, ప్రతి ఒక్క చోట కూడా ఒక్కసారి మీరు అన్ని వ్యత్యాసాలు చూసుకుంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా పోలిక లేకుండా పోతుంది. సంక్షేమంలో మరి చంద్రబాబు నాయుడు గారు సున్నా, జగన్మోహన్ రెడ్డి గారు తొంభై ఎనిమిది శాతం. అలాగే మీరు చూసుకుంటే అభివృద్ధిలో మరి ఆయన చెప్తున్న మరి బిల్డింగ్లు కానీ అభివృద్ధి అంటే ఆ రాజధాని అని చెప్పి రాజధాని ప్రాంతంలో నాకు తెలిసి శిలాఫలకాల వరకే పరిమితమయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటే మీరు మరి ఇన్ఫోసిస్ కంపెనీ కానీ, లేకపోతే మెడికల్ కాలేజెస్ కానీ, లేకపోతే ఫిషింగ్ హార్బరే కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా అక్కడ సున్నా, ఇక్కడ మళ్ళీ వంద శాతం. అలాగే మీరు చూసుకుంటే మరి ప్రతి చోట కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మీరు చూసుకుంటే అభివృద్ధి అనేది ప్రతి చోట కూడా జరిగింది అని చూసుకోవడానికి ఆయనేమో ఓన్లీ వాళ్ళ ఎమ్మెల్యేల వరకే చూసుకున్నారు. అక్కడ చూసుకుంటే ఆయన సున్నా, ఇక్కడ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ న్యాయం చేశారు.
మన Guntur లో యావత్తు Guntur జిల్లా ఏదైతే ఉందో Guntur జిల్లా నుంచి మత పెద్దలందరూ, ఇమాంలు, మౌజన్లు, అదేవిధంగా మత గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడ సమావేశం జరిపినాము. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే రాబోయే రోజుల్లో రేపు పదమూడవ తారీఖు ఏదైతే ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్లో Guntur జిల్లా ముస్లిమ్స్ అందరూ ఏకతాటిగా రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే మరియు ఎంపీ ఓటుని జగన్మోహన్ రెడ్డి సాబ్కి వేసి భారీ మెజారిటీతో గెలిపించాలనే ఉద్దేశంతో మనం ఇక్కడ సమావేశం జరిపాము. మొన్న మనం చూసాము, ఏదైతే నెల్లూరు నగరంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఆరు నూరైనా నూరు ఆరైనా నేను ముస్లిం సమాజంతో ఉన్నాను, ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏఏ, వక్ఫ్ బోర్డ్ లాంటి ఏదైతే ఎన్ని ఎన్ని ఇష్యూస్ అయితే ముస్లిమ్స్ ఉన్నాయో ఆ అన్ని ఇష్యూస్లో నేను ముస్లిం కమ్యూనిటీతో ఉన్నాను అని చెప్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ మత పెద్దలందరూ కూర్చొని ఆరు నూరైనా నూరు ఆరైనా యావత్తు AndhraPradesh లో అందరూ కలిసి ఎమ్మెల్యే ఎంపీ ఓటుని రెండు ఓట్లని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాబ్కి వేస్తారని చెప్పేసి ఈరోజు మనం తీర్మానం చేశాము. అదేవిధంగా ఎంపీ ఓటు గురించి కొంతమంది ముస్లిం సోదరులు ఏదైతే కాంగ్రెస్కి ఇవ్వాలా, అలా ఇవ్వాలా, ఇలా ఇవ్వాలా అనే ఆలోచనలు ఉన్నారో ఆ ఆలోచనలు తీయండి. మీరు ఎప్పుడైతే కాంగ్రెస్కు ఓటు వేస్తారో కాంగ్రెస్ మన దగ్గర బలు బలంగా లేదు కాబట్టి ఈ AndhraPradesh లో ఎంపీ ఓటు ఎప్పుడైతే కాంగ్రెస్కి వెళ్తుందో మా మతాల మీద, కులాల మీద చిచ్చులు పెట్టే పార్టీలు బలంగా ముందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంపీ ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి సాబ్కి వేయండి. రాబోయే రోజుల్లో శాంతిని, ప్రశాంతతని మన AndhraPradesh లో, మన భారతదేశంలో నిలుపుకోవాలని అవసరం ఉందని చెప్పేసి ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Guntur జిల్లా ముస్లిం మత పెద్దలు మన ముఫ్తీ అబ్దుల్ బాసిద్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ గారు ఖారీ ఉస్మాన్ సాబ్ గారు, నేను మౌలానా ఇస్మాయిల్ సెక్రటరీ ఆర్గనైజర్ Guntur జిల్లా జమీతుల్మా, అదేవిధంగా మౌలానా మునవర్ గారు, అదేవిధంగా మౌలానా ఆరిఫ్ రెహమాన్ గారు, ముఫ్తీ షకీల్ గారు, ఇలాగే మౌలానా అబ్దుల్ ఖవీ గారు, ఇలాగ అన్ని మత గురువులు మత గురువులు అన్నీ ఏకతాటిగా వచ్చి ఈరోజు శుక్రవారం కాబట్టి ప్రతి ప్రతి మసీదులో ప్రతి చోట ఈ యొక్క ఈ యొక్క మన యొక్క పైగామ్ని మీరందరూ పంపిస్తారని చెప్పేసి ఈరోజు మనము విజ్ఞప్తి చేస్తున్నాము.